Friends, అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోని చాలామంది చూశారండి. మేం వచ్చిరాని డ్రోన్ ప్రయోగంతో కుస్తీలు పట్టి వీడియోని మీ ముందుకు తెచ్చినా మీరు మాత్రం పెద్ద మనసుతో వీడియోని చూశారు. వ్యూస్ కూడా బాగా వచ్చాయి. కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం తక్కువగానే ఉన్నారు. ఎందుకో తెలియదు కానీ ఒకసారి ఆలోచించండి. ఒక చిన్న క్లిక్కే కదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీకు ప్రత్యేకంగా వచ్చే ఇబ్బంది ఏమీ ఉండదు, కానీ మాకైతే కొండంత ధైర్యం వస్తుంది. నోరారా అడుగుతున్నాం, మనసారా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక విషయంలోకి వెళ్తే ఈ వీడియోలో మనం అమరావతిలో అండర్ గ్రౌండ్ విద్యుత్ లైన్ల పనుల గురించి చూద్దాం. ప్రస్తుతం సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కనే ఈ పనులు జరుగుతున్నాయి. నిజానికి సీడ్ యాక్సిస్ రోడ్డులో ఈ పనులు 2018కి ముందే మొదలయ్యాయి. అప్పట్లో సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కన చాలా వరకు ఈ పనులు పూర్తయిపోయాయి. మిగిలిన పనులు ఇప్పుడు చేస్తున్నారు. ఈ కేబుల్స్ని 3 వరుసల్లో పైపులు వేసి కేబుల్ లైన్ ఇన్స్టాల్ చేస్తున్నారు. ఒక్కో వరుసలో 5 పైపులు చొప్పున పైపులు వేసి వాటిలో విద్యుత్, కమ్యూనికేషన్ పైపు లైన్లు అంటే telephone line, cable line, fibre line వంటివి వేస్తారు. ఈ పైపులను మనకి నచ్చినట్లు వేస్తే కుదరదండి. వందలేళ్ల పాటు భూమిలో ఉండాలి కదా. అలాంటప్పుడు ఒకవేళ అవి పాడైపోతే భూమి లోపల ఉండడం వల్ల పదే పదే బాగు చేసుకునే వీలు కూడా ఉండదాయే. పైపెచ్చు భూకంపాలు వస్తాయి, వరదలు వస్తాయి, వాననీళ్ళు ఇంకుతుంటాయి. ఇలా ఎన్నో రకాల విపత్తులు ఎదురవుతుంటాయి. వాటన్నిటినీ తట్టుకోవాలా? త్వరగా దెబ్బతినకుండా ఉండాలా? వరద నీటి సమస్యతోనూ ఇతర సమస్యతోనూ కేబుల్ లైన్ దెబ్బతినిపోకుండా ఉండాలా? షార్ట్ సర్క్యూట్ను జరగకుండా జాగ్రత్త పడాలా? అవన్నీ జరగాలంటే కొన్ని స్టాండర్డ్స్ పాటించాలండి. ఆ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పాటిస్తేనే అండర్ గ్రౌండ్ విద్యుత్ లైన్ల వల్ల ప్రయోజనం ఉంటుంది. ఆ స్టాండర్డ్స్ ఏమిటనేది కూడా ఈ వీడియోలో వివరిస్తాం, మిస్ అవ్వకుండా చూడండి.
అమరావతిలో నిర్మించే రోడ్లకు ఇరువైపులా ఈ విద్యుత్ లైన్లు వస్తాయండి. వాటికి పక్కనే వాటర్ లైన్, డ్రైనేజీ లైన్లు కూడా వస్తాయి. ఇప్పటికే సైడ్ డ్రైన్ పనులు జరుగుతున్నాయి. వాటన్నిటినీ వీడియోలో ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉన్నాం. సీడ్ యాక్సెస్ రోడ్డుకు సంబంధించిన సైడ్ డ్రైన్ పనులు, వాటర్ లైన్ పనులు కొంతమేరకు పూర్తయ్యాయి. మిగిలిన పనులు అక్కడక్కడా జరుగుతున్నాయి. ఇకపోతే ఈ విద్యుత్, వాటర్, డ్రైనేజీ పైపు లైన్కు పైభాగంలో రోడ్డుకు పక్కన వాకింగ్ ట్రాక్, గార్డెనింగ్, సైక్లింగ్ ట్రాక్ను ఏర్పాటు చేస్తారంట. అలా ఎంతో అందంగా, ఆహ్లాదకరంగా మన అమరావతి ట్రంక్ రోడ్లు ఉంటాయంట. అండర్ గ్రౌండ్ విద్యుత్ లైన్లకు సంబంధించి స్టాండర్డ్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూద్దామా? 33 కిలోవాట్ల కంటే ఎక్కువ కెపాసిటీ ఉన్న కేబుల్స్లో అయితే 1.5 మీటర్లు, 22 కిలోవాట్ల నుంచి 33 కిలోవాట్ల కేబుల్స్ అయితే 1.05 మీటర్లు, అంటే ఒక మీటరు కంటే కొంచెం ఎక్కువ. 3.3 కిలోవాట్ల నుంచి 11 కిలోవాట్ల వరకు అయితే 0.9 మీటర్లు, అంటే మీటరు కంటే కొంచెం తక్కువ. లో వోల్టేజీ లేదా కంట్రోల్ కేబుల్ అయితే 0.7 మీటర్ల లోతు వరకు గుంతలు తీసి కేబుల్స్ వేస్తారంట.
అలాగే ఒక కేబుల్ అయితే 45 సెంటీమీటర్లు వెడల్పు గుంత తీయాలంట. 2 కేబుల్స్ ఉంటే ఈ 45 సెంటీమీటర్లకు తోడు వాటి మధ్య మధ్య దూరం 3 సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలంట. అలా ఎన్ని కేబుల్స్ ఉంటే అన్ని 3 సెంటీమీటర్ల చొప్పున ఖాళీ ఉండేలా గుంతలు తీసుకోవాలి. అలాగే పవర్ కేబుల్కి కంట్రోల్ కేబుల్కి మధ్య దూరం 20 సెంటీమీటర్లు, పవర్ కేబుల్ కమ్యూనికేషన్ కేబుల్ అంటే టెలిఫోన్ లైన్కి మధ్య దూరం 30 సెంటీమీటర్లు, పవర్ కేబుల్ గ్యాస్ లేదా వాటర్ లైన్కి మధ్య దూరం 30 సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలంట ఫ్రెండ్స్. గుంతల్లో అడుగున 10 సెంటీమీటర్ల మేర ఇసుక వేయాలి. ఆ తరువాత కేబుల్స్ ఇన్స్టాల్ చేయాలి. ఆ కేబుల్స్ మధ్యలో కూడా ఇసుక పోయాలి. కేబుల్స్ పూడిపోయిన తర్వాత కూడా 10 సెంటీమీటర్ల మేర ఇసుక వేయాలి. దాని మీద బ్రిక్స్తో ఒక పొర వేయాలి. దాని మీద మట్టి పోసి చదును చేసుకోవాలంట ఫ్రెండ్స్. అప్పుడే ప్రెషర్ అప్లై కాకుండా ఉంటుందంట. ప్రకృతి విపత్తులను ఎదుర్కోగలుగుతుందంట. ఇప్పుడు ఫైనల్గా మీరు చూసేది మల్కాపురం జంక్షన్ దగ్గర పాలవాగు మీద నిర్మిస్తున్న బ్రిడ్జికి సంబంధించిన ఐరన్ రాడ్ బెండింగ్ వర్క్. దీని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవా మరి. మీ టీం Amaravati Prasthanam.